ఆరోగ్యమే మహాభాగ్యం. అవును, శ్రీ సరస్వతి పాఠశాలలో చదువుతున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు శారీరకంగా, మానసికంగా దృఢంగా ఉండాలన్న ఉద్దేశంతో ప్రతి సంవత్సరము రాష్ట్ర స్థాయిలో ఖేల్కూద్ కార్యక్రమాలను ఏర్పాటు చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే రేపు అనగా 5, 6, 7వ డేట్లలో మన భైంసాపట్నంలో ఉన్నటువంటి శ్రీ సరస్వతి శిశు మందిర్ పాఠశాల కిషన్ గల్లీలో ఈ ఖేల్కూద్ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నారు. అందుకని ఇక్కడ చూస్తున్నారు మీరు, విశాలమైనటువంటి గ్రౌండ్ను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఇక్కడ ఉన్నటువంటి సంఘ, అదేవిధంగా ఉపాధ్యాయులు, ఆచార్య బృందము, అదేవిధంగా ప్రబంధకారులు ఇక్కడ ప్రెస్ మీట్ను నిర్వహించడం జరిగింది. వారు ఈ కార్యక్రమంలో మాట్లాడుతూ, ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి 33 జిల్లాల నుంచి కొన్ని వందల వేల మంది క్రీడాకారులు ఈ కార్యక్రమంలో పాల్గొంటారు, వాళ్ళ ప్రతిభను అక్కడ చూపిస్తారు. కాబట్టి ఈ కార్యక్రమము రేపు అనగా మధ్యాహ్నం 3 గంటల నుంచి ఈ కార్యక్రమం అక్కడ ప్రారంభమవుతుంది. ఈ కార్యక్రమానికి గాను మన ముధోల్ నియోజకవర్గం ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ గారు, అదేవిధంగా జిల్లా, రాష్ట్ర, దేశ స్థాయిలో ఉన్నటువంటి ప్రబంధనకారులు, అదేవిధంగా ప్రముఖులు ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. అదేవిధంగా ఈ కార్యక్రమంలో అక్కడ వచ్చినటువంటి విద్యార్థిని విద్యార్థుల కోసం అన్ని రకాలైనటువంటి ఏర్పాట్లను పూర్తి చేయడం జరిగింది. అమ్మాయిలకు అదేవిధంగా అబ్బాయిలకు వేరువేరు వసతులను కూడా కల్పించడం జరిగింది. వాళ్ళతో పాటుగా అక్కడ గెలుపొందినటువంటి వాళ్ళకు దేశ స్థాయిలో, అదేవిధంగా ఇంటర్నేషనల్ స్థాయిలో ప్రతి ఒక్క క్రీడా రంగంలో ముందుకు తీసుకెళ్లే విధంగా ఈ శిశు మందిర్ పాఠశాల ఢిల్లీ అనుబంధ సంస్థ ప్రయత్నం చేస్తుందని అక్కడ తెలపడం జరిగింది. అంతేకాకుండా ఈ ముధోల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి శిశు మందిర్ పాఠశాలకు చెందినటువంటి విద్యార్థిని విద్యార్థులు, తల్లిదండ్రులు, అదేవిధంగా ప్రముఖులు అందరూ ఈ కార్యక్రమానికి విజయవంతం చేయాల్సిందే అక్కడ తెలపడం జరిగింది. భైంసాలో ఈ క్రీడా పోటీలను ఎక్కడ ఆడిపిస్తున్నారు సార్ అని అనుకుంటున్నారా? అయితే ఏదైతే మన భైంసాపట్నంలో ఉన్నటువంటి కిసాన్ గలీ ఉందో, ఆ కిసాన్ గలీలోని శ్రీ సరస్వతి శిశు మందిర్ పాఠశాల English medium and Telugu medium అక్కడ ఈ క్రీడా పోటీలను ప్రారంభిస్తారు. కాబట్టి పెద్ద మొత్తంలో అందరూ పాల్గొనాల్సిందిగా మనవి.
విద్యాపీఠం తెలంగాణ ఆధ్వర్యంలో ఆగస్టు 5, 6, 7 తేదీల్లో రాష్ట్ర స్థాయి క్రీడా ఉత్సవాలు నిర్వహించబడుతున్నాయి. ఇందులో ఖోఖో, కబడ్డీ, వాలీబాల్, యోగాసన్, షటిల్ బ్యాడ్మింటన్, చెస్ ఈ 5 సామూహిక పోటీలు నిర్వహించబడుతున్నాయి. దీని కొరకు ఒక వారం రోజుల కింద వ్యవస్థ బయటకు జరిగింది. దానికి సంబంధించినటువంటి సుమారుగా స్థానికంగా ఉండేటువంటి ప్రబంధకారిణితో పాటు జిల్లా విభాగ అధికారులు పాల్గొన్నారు. దానికి సంబంధించినటువంటి యోజన ప్లానింగ్ మొత్తం చేయడం జరిగింది. ఈరోజు ఈ 3 రోజుల కార్యక్రమాన్ని నిర్వహించడానికి మొత్తం ప్రాంతం మొత్తం నుంచి ఎవరైతే వాలంటీర్స్గా ఈ క్రీడా పోటీల నిర్వహణ చేయాలో వాళ్ళందరూ రావడం జరిగింది. ఈ రోజంతా ప్లాన్ చేసి రేపు ఉదయం అంటే 5వ తారీఖు నాడు ఉదయం కల్లా క్రీడాకారులందరూ రాష్ట్రం నలుమూలల నుంచి చేరుకుంటారు. రేపు మధ్యాహ్నం భోజనానంతరం 3:30 గంటలకి ఈ క్రీడోత్సవాల యొక్క ఉద్ఘాటన కార్యక్రమం అంటే ఇనాగ్రల్ సెషన్ ప్రారంభమవుతుంది. ఈ కార్యక్రమానికి సరస్వతి విద్యాపీఠం ప్రాంత అధ్యక్షులు ప్రొఫెసర్ తక్కళపల్లి తిరుపతిరావు గారు, వారు ఉస్మానియా యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్గా పనిచేసి రిటైర్ అయిన తర్వాత సరస్వతి విద్యాపీఠానికి పూర్తి సమయం ఇచ్చి పనిచేస్తున్నారు. ప్రస్తుతం వారు మణిపూర్ అండ్ ఇక్ఫాయ్ యూనివర్సిటీల యొక్క వారు ఛాన్సలర్గా పనిచేస్తున్నారు. అట్లే స్థానికంగా శాసనసభ్యులు ఎవరైతే ఉన్నారో శ్రీ రామరావు పటేల్ గారు, వారు పాల్గొంటున్నారు. ఇంకా ఈ జిల్లా అధికారులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. రేపు సాయంత్రం కొన్ని పోటీలు నిర్వహించబడతాయి. అదేవిధంగా 6వ తారీఖు నాడు ఉదయం నుంచి సాయంత్రం వరకు అన్ని క్రీడా పోటీలు నిర్వహించడం జరుగుతుంది. సుమారుగా 1000 మంది బాలబాలికలు ఈ క్రీడా పోటీల్లో పాల్గొంటున్నారు. ప్రబంధకులు, అధికారులు, అతిథులు సుమారుగా ఒక 200 పైచిలుకు పాల్గొంటారు. ఈ కార్యక్రమము కిసాన్ గల్లీలో జరుగుతుంది. బాలులకు సంబంధించినటువంటి వ్యవస్థ మొత్తం సుభద్రా నిలయం పాఠశాలలో ఏర్పాటు చేసుకోవడం జరుగుతున్నది. బాలికలకు సంబంధించినటువంటి వ్యవస్థ అంతా ఇక్కడ కిసాన్ గల్లీలో ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ భోజనానికి సంబంధించినటువంటి వ్యవస్థ మొత్తం ఇక్కడ సాయిబాబా టెంపుల్లో ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. 7వ తారీఖు నాడు 11:30 గంటలకి ఈ ప్రాంత స్థాయి ఖేల్కూదు పోటీల యొక్క సమారోప కార్యక్రమం అంటే ముగింపు కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఈ కార్యక్రమంలో సరస్వతి విద్యాపీఠం ప్రాంత సంఘటనా కార్యదర్శి శ్రీ పతకమూరి శ్రీనివాసరావు గారు పాల్గొంటున్నారు. అదేవిధంగా స్థానికంగా ఉండేటువంటి అధికారులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ఈ 3 రోజుల కార్యక్రమం సుమారుగా ఈ Bhainsa పట్టణంలో ఉండేటువంటి 3 ప్రబంధ కార్యాలయాల యొక్క సభ్యుల యొక్క నేతృత్వంలో జిల్లా విభాగ అధికారుల యొక్క సమక్షంలో నిర్వహించబడతాయి. ప్రతి సంవత్సరం కూడా పాఠశాల స్థాయి నుంచి సంకుల స్థాయి, అదేవిధంగా విభాగ స్థాయిలో క్రీడా పోటీలు నిర్వహించబడి విభాగ స్థాయిలో ప్రథమ స్థానం సాధించినటువంటి టీమ్స్ ఏవైతే ఉన్నాయో అవి ప్రాంత స్థాయిలో పాల్గొనడం జరుగుతుంది. ఈ ప్రాంత స్థాయి క్రీడా పోటీలు అయిన తర్వాత క్షేత్రస్థాయి అంటే కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఈ 3 రాష్ట్రాలకు సంబంధించినటువంటి పోటీలు ఈసారి కర్ణాటక రాష్ట్రంలో నిర్వహించబడతాయి. ఆ తర్వాత అక్కడ గెలుపొందినటువంటి క్రీడాకారులు అఖిల భారత స్థాయిలో పాల్గొంటారు. ఈ విధంగా ప్రతి సంవత్సరము బాలబాలికల్లో క్రీడా స్ఫూర్తిని నింపటానికి మనము ఈ క్రీడా పోటీల్ని నిర్వహించడం జరుగుతుంది. విద్యాభారతి అఖిల భారతీయ శిక్షా సంస్థ న్యూఢిల్లీ ఈ జాతీయ క్రీడల్లో పాల్గొనడానికి ఒక రాష్ట్ర యూనిట్గా అఖిల భారత జాతీయ క్రీడోత్సవాల్లో పాల్గొనడం జరుగుతుంది. ఇందులో పాల్గొన్నటువంటి క్రీడాకారులకి SEFI నుంచి కూడా గుర్తింపు పొందినటువంటి సర్టిఫికెట్ లభిస్తుంది. ఈ విధంగా అనేక మంది క్రీడాకారులు సరస్వతి విద్యాపీఠం, విద్యాభారతి, అఖిల భారతీయ శిక్షా సంస్థ తరపున జాతీయ క్రీడల్లో పాల్గొంటున్నారు. జాతీయ క్రీడల్లో కూడా మంచి స్థానంలో మన బాలబాలికలు ఉంటున్నారు. శ్రీ సరస్వతి విద్యాపీఠము బాలబాలికల్లో ఉత్తమ చదువుతో పాటు ముఖ్యంగా ఆధారభూత విషయాలు అనేటువంటి పేరుతోటి 5 విషయాల్లో ముఖ్యంగా శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. చదువుతో పాటు సంస్కారాలు అందించడానికి శారీరక శిక్షణ, యోగా శిక్షణ, సంగీత శిక్షణ, సంస్కృత శిక్షణ, నైతిక ఆధ్యాత్మిక శిక్షణ ఈ 5 అంశాల్లో శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. దీనివల్ల బాలబాలికల్లో శారీరక దృఢత్వంతో పాటు మానసిక, బౌద్ధిక, ఆధ్యాత్మిక వికాసాన్ని కలగజేసేటువంటి ప్రయత్నం చేస్తున్నాము. దాంతోపాటు ఇంతకుముందు ప్రస్తావించినట్టుగా ఖేల్కూద్ పోటీలు కూడా ప్రతి సంవత్సరము నియమితంగా నిర్వహిస్తాము. అట్లే విజ్ఞాన మేళ, వేదగణితము, బాలికా విద్య, శిశువాటిక ఈ అంశాల్లో కూడా ప్రత్యేక ప్రయత్నం చేస్తూ బాలబాలికల్లో ఈ చదువుతో పాటు ఈ విషయాలని ఆధారంగా చేసుకొని వాళ్ళల్లో ఓ మంచి ప్రేరణనిచ్చి చదువు సంస్కారాలని రెండింటినీ సమానంగా అందించడానికి, తద్వారా బాలబాలికల్లో సద్గుణ వికాసము, జాతీయ భావాలు, ఆధ్యాత్మిక చింతన నిర్మాణం చేయటానికి శిశు మందిరాలు దేశవ్యాప్తంగా పనిచేస్తున్నాయి. విద్యాభారతి అఖిల భారతీయ శిక్షా సంస్థాన్ ద్వారా దేశవ్యాప్తంగా 12,000 ఫార్మల్ స్కూల్స్, సుమారుగా అంతేకే సమానంగా ఇన్ఫార్మల్ స్కూల్స్ కూడా నిర్వహించబడుతున్నాయి. సుమారుగా దేశవ్యాప్తంగా 35 లక్షల మంది బాలబాలికలు ఇందులో విద్యాభ్యాసాన్ని గడిస్తున్నారు. 1,70,000 మంది ఆచార్యులు ఇందులో పనిచేస్తున్నారు. తమ వృత్తులు, ఉద్యోగాలు చూసుకుంటూ సుమారుగా 10 లక్షల మంది పైగా కార్యకర్తలు ఈ సంస్థలో సేవ చేస్తున్నారు. శ్రీ సరస్వతి విద్యాపీఠము, సరస్వతి విద్యాపీఠంతో పాటు విద్యాభారతి అఖిల భారతీయ శిక్షా సంస్థాన్ ప్రపంచంలోనే ప్రభుత్వేతర స్వచ్ఛంద విద్యా సంస్థగా విరాజిల్లుతున్నది. ఈ శిశు మందిరాల్లో చదువుకునేటువంటి ఆసక్తితోటి అనేక మంది సంపన్న కుటుంబాల నుంచి, వివిధ అధికారుల నుంచి కూడా ఎంతోమంది పాల్గొని ఇలాంటి చదువు అవసరమని గుర్తించి తమ పిల్లల్ని ఈ పాఠశాలలో చేర్పిస్తున్నారు. గతంలో తెలుగు మీడియం పాఠశాలలు వైభవోపేతంగా జరిగేవి. 2012 నుంచి క్రమంగా శిశు మందిరాలు కూడా ఆంగ్ల మీడియానికి రావడము, తద్వారా సమాజం నుంచి మంచి ఆదరణ లభిస్తుంది. ఈ సంస్కారాలు ఏవైతే ఉన్నాయో సమాజంలో అందాలనేటువంటి ప్రయత్నము సరస్వతి విద్యాపీఠం ద్వారా, విద్యాభారతి ద్వారా జరుగుతున్నది. ఈ ప్రయత్నంలో సమాజం నుంచి, వివిధ వర్గాల నుంచి, అన్ని రంగాల నుంచి సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను. ధన్యవాదాలు.